కుక్కరమ్మా, కుక్కర్ గురించి గుర్తు చేయకమ్మో.
కుక్కర్ వల్ల పప్పు వల్ల అని.
పప్పు కుక్కర్ నాకు వద్దు, నేను తిన్నాను.
సరే.
నేను పప్పు కుక్కర్ అసలు కుక్కర్లో వండిన పప్పు నాకు వద్దు. సుమన్ టీవీతో నాకు బాగా అనుబంధం ఉంది, ఎందుకంటే రోషన్ <laughs> interview ఇచ్చి ఉండినాను కదా, సో కొంచెం గ్యాప్ తీసుకున్నాను.
ఓకే. బట్ లాస్ట్ టైం నాకు interview
అండ్ Then Roshan ఇంటర్వ్యూలో అన్నాడు, ఎందుకో మీరు బిగ్ బాస్కి వెళ్తారని.
ఓకే.
అమ్మా రోషన్ నువ్వు అన్నది కరెక్ట్ అయింది. సో వెళ్ళాను, కాకపోతే <clears throat> ఎంత ఫాస్ట్గా వెళ్ళాను, ఎంత ఫాస్ట్గా తిరిగి వచ్చాను. సో బట్ I'm happy, ఆ జర్నీ చూసి వచ్చాను. ఎలా ఉంటుంది అనేది అది ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్, ప్రతి ఒక్కరికి రాదు, అది ఒక అద్భుతమైన అవకాశం. అలాగే మీ అందరికి కూడా నేను అంటే ఇంకా క్లోజ్ అయ్యానేమో అనిపిస్తుంది. నేను ఒక రాంగ్ ఇమేజ్తో, ఒక నెగిటివ్ ఇమేజ్తో అయితే బయటికి రాలా. అక్క పాపం స్ట్రాటజీ ఎలా ప్లే చేయాలో తెలియక, ఎలా ఉండాలో తెలియక తను తనుగా ఉండే సరికల్లా బయటకు వచ్చింది. ఇదే అంటున్నారు, అక్క నువ్వు లాస్ట్ 4 days 3 days చింపుతున్నావు,
కుక్కర్
నామినేషన్స్ తర్వాత నీ రియల్ ఏంటో తెలిసింది, తెలిసే లోపల నువ్వు బయటకు వచ్చావని.
అక్క బ్యూటిఫుల్ ప్లేస్ ఇదే అని చెప్పుకోవచ్చా?
బాత్రూమా? అదే ఆ బాత్రూంలోనే ఉండి, ఆ బాత్రూంలోనే ఏమన్నా ఊడ్చుకుని తుడుచుకుని ఉంటే నేను శుభ్రంగా అక్కడే ఉండేదాన్నేమో.
అన్నావు కదా అక్క. కానీ శేఖర్ బాషా గారు లేదు, I love you అనేదే బ్యూటిఫుల్ ప్లేస్ అన్నారు. మీకు అసలు ఎట్లా అనిపించింది?
ఆయన ఆయన
వీడియో మంచి వైరల్ అవుతుంది ఎక్కడ చూసినా.
అవునా అసలు
మనం కూడా ఇక్కడే నుంచి నాకు కరెక్ట్గా ఇష్టం మీరు అన్న ప్లేస్ కాడ.
ఏందో నాకు అర్థం కాదు. ఆయన జోకులు నాకు తెలిసి నాకు సగం బుర్ర అక్కడే పోయినట్టుంది ఆయన జోకులకి.
ఓకే అక్క, అంటే ఎక్కడ బిగ్ బాస్లో అంటే సెకండ్ డే నుంచే గొడవలు స్టార్ట్ అయినాయి, గ్రూపులు కూడా అప్పుడే క్రియేట్ అయినాయి. మీకు ఎవరు సపోర్ట్ సరిగ్గా రాలేదు అంటే చాలామంది మీరు మీలాగే ఉన్నారు కానీ వీళ్ళందరూ రెండు విధాలుగా ఆడుతున్నారు అని కూడా అంటున్నారు.
అవును అవును, ఎందుకంటే నేను ఇండిపెండెంట్.
మిమ్మల్ని బాగా తొక్కేసిందంటే ఎవరు అంటారు? టీమ్
తొక్కేసిందంటే ఏం లేదు, నన్ను ట్రిగర్ చేశారు బేసికల్లీ. కొంచెం మనకి తెలియలేదు, ఇలా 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 ఉంటే అలా వెళ్తుంది, అలా వెళ్తే ఇలా తెలియదు నాకు.
అదే.
ఎలా ఆడాలో తెలిసే లోపల నేను ఇక్కడ ఉన్నాను. ఫెయిర్ కాదు అది. 1 వీక్లో 2 డేస్లో నామినేషన్స్ అన్నది, 2 డేస్లో ఎవరు ఏంటన్నది పంపించడం నాకు ఇది బిగ్ బాస్ నిజంగా Bigg Boss team has to consider this. You have to give me another opportunity to show real Bebakka.
అంటే సీత, కిర్రాక్ సీత మిమ్మల్ని కూడా క్వశ్చన్ చేసింది, మీరు వండింది ఒక్కూరే కానీ వెజిటేరియన్ కోసం కూడా వెజిటేరియన్ తినే వాళ్ళకి వండారు, దానికోసం కూడా క్వశ్చన్ చేయడం మీకు ఎట్లా అనిపించింది? అంటే ఇల్లుని చూసుకోలేరా అని అడిగారు చాలామంది.
అంటే అదే అవును అవును, అంటే నేను ఒక వంట మనిషిలాగా వెళ్ళలేదు కదా, నేను అందరు కంటెస్టెంట్స్ లాగా నేను వెళ్ళా.
మీకు కొంచెం ఉన్నారు కాబట్టి కొంచెం బాధగా ఆల్రెడీ అంతా చూసుకున్నారు.
నన్ను కేవలం కిచెన్కే పరిమితం చేసి క్వశ్చన్ చేయడం, నేను అసలు ఆ టాస్కే వదిలేసి ఉంటే బాగుండేదేమో.
ఓకే
అందరి తీసుకున్నా అన్ని పడ్డా, I didn't give them back, అంతే.
okay. అంటే నిఖిల్ గురించి ఏం చెప్తారు అక్క? నిఖిల్ గారి గురించి double side.
Double sided masked, very strong contestant. తనకు తెలుసు ప్రతి మాట కూడా ఇక్కడి నుంచి రాదు, కెమెరాలు ఉన్నాయని కెమెరా గురించి వస్తుంది, కెమెరా కోసం వస్తాయి మాటలు.
ఓకే. ఫస్ట్ అంతా గొడవపడి తర్వాత ఇద్దరికి రిలేషన్ టైప్ నడుస్తుందని కూడా అంటున్నారు బిగ్ బాస్లో.
ఎవరికి? సోనియాకిను రిలేషన్ ఏం లేదు. బేసికలీ సోనియాకి నిఖిల్ క్లోజ్ అవుతున్నాడు, ఎందుకంటే సోనియా ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్గా, అంటే భయపడుతున్నాడు.
అప్పుడు దాకా గొడవలు పడి
సోనియా అంటే భయపడుతున్నాడు, తను ఒక వెపన్లా చూస్తున్నాడు. ఆ వెపన్ అవతల వైపు ఉంటే మనం డిస్ట్రాయ్ అవుతాం కాబట్టి ఆ వెపన్ని తన తన టీంలో చేర్చుకుందాం అనుకుని తనే క్లోజ్ అవుతున్నాడు.
అంటే మీరు కూడా నబీల్ని బాగా జడ్జ్ చేశారు, తర్వాత మీరు అడిగిన క్వశ్చనే కరెక్ట్ అని కూడా చెప్పారు కదా తనతో. ఎందుకు
నబిల్కి కూడా తెలియదమ్మా అక్కడ స్ట్రాటజీతో ఆడటం. తను కూడా ఇప్పటివరకు తనంతట తను ప్రూవ్ చేసుకోలేదు. అందుకే నబిల్ నామినేట్ చేసి నువ్వు ఇంకా ఆడమ్మా, స్ట్రాంగ్ ఆడని చెప్పా.
మీకు రెమ్యూనరేషన్ అంతే ఎంత అని చెప్పొచ్చు <laughs> వన్ వీక్ అంతే.
అంతే అంతే అంతే. చాలా బాగుంది.
టాప్ 5లో ఎవరు ఉంటారు? టాప్ 5.
టాప్ 5 నాకు తెలిసి వీళ్ళే, విష్ణుప్రియ, నిఖిల్, సోనియా అండ్ ఇంకో ఇద్దరు అయితే డెఫినెట్లీ ఉంటారు. అది టైం చెప్తుంది.
Thank you, thank you so much బేబక్క, thank you అక్క.